Medak జిల్లా వెల్దుర్తి మండలం కుకునూరు గ్రామంలో ఎరుకలి నరసింహులు అనే వ్యక్తికి చెందిన ద్విచక్ర వాహనాన్ని గుర్తు తెలియని దుండగులు దహనం చేశారు. ఈ విషయం తెలుసుకున్న బీజేపీ పార్టీ జిల్లా అధ్యక్షులు వాల్దాస్ మల్లేష్ గౌడ్ గ్రామానికి చేరుకుని బాధిత కుటుంబాన్ని పరామర్శించారు. ఇటీవల గ్రామంలో వరుసగా ద్విచక్ర వాహనాలు, ఆటోలు దగ్ధం చేస్తున్న ఘటనలు వెలుగులోకి వస్తున్నాయని, గతంలోనే పోలీసులకు ఫిర్యాదు చేసినా సరైన విచారణ చేపట్టడం లేదని ఆయన అన్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి ద్విచక్ర వాహనాన్ని దహనం చేసిన వారిపై చర్యలు తీసుకోవాలని కోరారు.
ఈరోజు వెల్దుర్తి మండల్ కుక్నూర్ గ్రామంలో రాత్రి 10:30కు బైకు పెట్రోల్ పోసి తలగబెట్టడం జరిగింది. మరి ఈ యొక్క మండల్లో కుక్నూర్ గ్రామంలో గత 1 ఇయర్ కింద కూడా 2 బొలెరో వాహనాలను కూడా పెట్రోల్ పోసి తలగబెట్టిరు. దానిపైన కూడా ఎలాంటి ఎంక్వైరీ జరగలేదు. గత నెల రోజుల నుంచి కూడా ఇది మూడో బైకు. మరి బైకులు పెట్రోల్ పోసి తలగబెడుతున్నారు. మరి ఇది ఎవరు చేస్తున్నారు, ఏం సంగతి తెలియడం లేదు. మరి గ్రామ ప్రజలు కూడా చాలా ఆందోళనకర పరిస్థితి ఏర్పడుతుంది. చాలామంది మరి ఇక్కడ యువకులంతా కూడా పెద్ద ఎత్తున వ్యాపారాల కోసం అని చెప్పి తన బైకులను వినియోగించుకుంటారు. రోజు నిత్య వ్యాపార రీత్యా వాళ్ళు బైకుల పైన తిరిగే అవసరాలు ఉంటుంది. మరి ఈ యొక్క రాత్రి ఏదైతే బైక్ తలగబెట్టిరో వాళ్ళది కూడా పరిస్థితి గరీబ్ పరిస్థితి. మరి వారు గుర్తు తెలియని వ్యక్తులు వచ్చి వాళ్ళ బైకును తలగబెట్టడం జరిగింది. దీనిపైన ఇంతకుముందు 2 బైకులు తలగబెట్టినప్పుడు కూడా ఎంపీ గారి దృష్టికి తీసుకుపోయినాం. ఎంపీ గారు కూడా ఎస్ఐ గారికి ఫోన్ చేసి, సిఐ గారికి ఎస్ఐ గారికి ఫోన్ చేసి చెప్పడం జరిగింది. దీనిపైన ఎంక్వైరీ చేయాలని చెప్పిర్రు. కానీ ఇంతవరకు ఎలాంటిది కూడా ఎంక్వైరీ చేయలేరు. ఎవరిని కూడా దోషులను దొరకబట్టలేదు, దొంగలను. మరి ఇప్పటికైనా మేము సిఐ గారికి కానీ నర్సాపూర్ ఎస్ఐ గారికి కానీ ఇది వెల్దుర్తి ఎస్ఐ గారికి సిఐ గారికి చెప్పడం ఏంటిదనంటే ప్రజల్లోకి చెడు సంకేతాలు వెళ్తాయి. మరి ఇప్పటికైనా మీరు ఎంక్వైరీ చేసి మరి ఇది చేస్తున్న ఎవరు చేస్తున్నారు, ఈ యొక్క చేసే దొంగలను పట్టుకొని మరి వారిని కఠినంగా శిక్షించినట్టయితేనే బాగుంటుంది. మరి ఈ యొక్క చేసే పని ఏదైతుందో ఇది చెడుకు సంకేతంగా ప్రజల్లోకి వెళ్తుంది. కాబట్టి ఎంబడే సిఐ గారికి కానీ ఎస్ఐ గారికి కానీ నేను చెప్పడం ఏంటిదని అంటే మరి ఎంబడే ఎంక్వైరీ చేసి దొంగలను పట్టుకోవాలి. లేదంటే ఒక్క నెలలే 3 అంటే విచిత్రకరమైన పరిస్థితి ఏర్పడుతుంది. తొందరగా ఎంక్వైరీ చేసి వీళ్ళని పట్టుకోవాలని చెప్పి మరి వెల్దుర్తి మండల బీజేపీ శాఖ తరపు నుంచి అదే విధంగా బీజేపీ జిల్లా నుంచి కూడా మేము.